కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని హయగ్రీవ విద్యానికేతన్ ఇంగ్లిష్ మీడియం స్కూల్ విద్యార్థిని విద్యార్థులు నిన్న నెల్లూరు సోమిశెట్టి కళ్యాణ మండపంలో జరిగిన జాతీయ స్థాయి కరాటే పోటీల్లో స్కూల్ విజయం సాధించిన సందర్భంగా ఆయన విద్యార్థులకు స్కూల్ కరెస్పాండెంట్ బొమ్మిశెట్టి సుకుమార్ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, స్కూల్ విద్యార్థులు జాతీయ స్థాయి కరాటే పోటీల్లో ప్రతిభ కనపరిచి బహుమతులు పొందటం చాలా సంతోషంగా ఉందని, నేటి పరిస్థితుల్లో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ సమాజంలో ధైర్యంగా ఎదగాలంటే ఆత్మరక్షణ చాలా అవసరమని, విద్యార్థిని విద్యార్థులు భయాన్ని వీడి వారి లక్ష్యం వైపు పయనించడం కోసం చదువుతో పాటు అన్ని రంగాల్లో నైపుణ్యం కలిగి ఉండాలన్న ఉద్దేశంతో మా హయగ్రీవ విద్యానికేతన్ ఇంగ్లిష్ మీడియం స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు కరాటేలో శిక్షణ ఇప్పించడం జరిగిందని, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా తమ పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని చదువుతో పాటు వారిలో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించి పిల్లలు అన్ని రంగాల్లో రాణించేలా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో school principal Bommisetty Vamsipriya, AO Banduri Vamsi, PT master Vamsi, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో ఉన్నటువంటి హయగ్రీవా విద్యానికేతన్ ఇంగ్లిష్ మీడియం హై స్కూల్ నందు నిన్న జరిగినటువంటి నేషనల్ లెవెల్ కరాటే కాంపిటీషన్స్లో మన స్కూల్ నుంచి అత్యధికంగా 16 మంది విద్యార్థులు పాల్గొన్నారు. దాంట్లో మొదటి కేటగిరీ కింద ఇద్దరికి, అదేవిధంగా సెకండ్ ప్రైజ్ కింద మరో ఇద్దరికి, థర్డ్ ప్రైజ్ కింద నలుగురు రావడం జరిగింది. మా స్కూల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోజుల్లో ఆడపిల్లలు ముఖ్యంగా చదువులతో పాటు అన్ని రంగాల్లో కూడా ముందున్నారు. అదేవిధంగా గ్రామ స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, నేషనల్ స్థాయిలో కావచ్చు, ఆడపిల్లలకి చదువు ఎలా ముఖ్యమో ఆత్మ సెల్ఫ్ డిఫెన్స్ కూడా చాలా ముఖ్యమండి. అందులో భాగంగానే మేము ఫస్ట్ క్లాస్ నుంచి కూడా 9th 10th class వరకు ఎవరైతే ఉన్నారో పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ మగపిల్లలకు కూడా చదువుతో పాటు ప్రత్యేకమైనటువంటి ట్రైనింగ్ ఇస్తూ ఈ మార్షల్ ఆర్ట్స్లో, అదేవిధంగా కర్రసాము మరియు డ్యాన్స్, ఈ విధంగా వివిధమైన రంగాల్లో మేము ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాము. ఇందులో భాగంగా మా కరాటే మాస్టర్ అయినటువంటి రాజేష్ గారు పిల్లల మీద ప్రత్యేకమైనటువంటి ట్రైనింగ్ ఇస్తూ రోజులో దాదాపు ఒక 4-5 గంటలు వాళ్ళ మీద కొంచెం ఫోకస్ చేసి కాంపిటీషన్స్లో ఎలాగ ప్రైజెస్ తీసుకోవాలి, అదేవిధంగా నిజ జీవితంలో కూడా వాళ్ళు ఎలా వాళ్ళు కాపాడుకోవాలనే ఉద్దేశం అనేటువంటి ప్రయోగ ఉన్నటువంటి భాగాల్లో ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళందరినీ బాగా ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. ఇటువంటి అవకాశాన్ని మేము చిన్నపిల్లలకు కూడా మేము ఇవ్వాలనే ఉద్దేశంతోనే మన కరాటే మాస్టర్ గారికి మేము మా స్కూల్ నుంచి ఏం కావాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేయడానికి ముందు వస్తున్నాము. ఈ అవకాశాన్ని, ఇది తెలుసుకున్న సమాచారాన్ని మన స్కూల్లో చదివేటువంటి పిల్లల తల్లిదండ్రులు కూడా మీ గమనించి మీ వైపు నుంచి ఏమన్నా మాకు సలహాలు సూచనలు కావాలన్నా కూడా దయచేసి ఇవ్వండి. అందరికి కూడా ట్రైనింగ్ ఇస్తూ రాష్ట్ర స్థాయిలో కానీ నేషనల్ స్థాయిలో కానీ జరిగేటువంటి కాంపిటీషన్స్లో మేము అందరినీ కూడా పార్టిసిపేట్ అయ్యేలా చేస్తాము. ప్రత్యేకమైనటువంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళు మరెన్నో అవకాశాలు తీసుకోవాలని మేము ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అడ్మిన్ స్టాఫ్ కానీ అందరికి కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాం. Thank you. నమస్కారం.